అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను చెప్పిన కథలు బేతాళ కథలు, దివ్య శక్తుల పరీక్ష. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఒక దేశపాలకుడుగా నీకున్న కీర్తి ప్రతిష్టలేమిటో నాకు తెలియదు. రాజైన వాడికి ధర్మగుణం, పరాక్రమం, తెలివితేటలు ఉన్నంత మాత్రాన చాలదు. వాటికి తోడు సూక్ష్మబుద్ధి, మనోస్థైర్యం అవసరం. ఆ రెండు నీలో లోపించిన కారణంగానే ఈ అర్ధరాత్రి వేళ ఏదో అసాధ్యమైన కార్యాన్ని సాధించవూని ఈ శ్మశానంలో తిరుగుతున్నావని నాకు అనుమానం కలుగుతున్నది నీ మీద. రాజు మాధవసేనుడిలాగా కొందరు తాము చేయని నేరానికి, పాపానికి తమకు తామే శిక్ష విధించుకుంటారు. ఇందుకు కారణం సూక్ష్మబుద్ధి, మనోస్థైర్యం లేకపోవటం. నీకు శ్రమ తెలియకుండా ఉండేందుకు అతడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొకప్పుడు కోసల దేశాన్ని మాధవసేనుడనే రాజు పరిపాలించేవాడు. ఆయన ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకునేవాడు. ప్రజాక్షేమాన్ని కాంక్షించడంలో ముల్లోకాల్లోనూ ఆయనకు ఆయనే సాటి అని వచ్చింది పేరు. ఇలా ఉండగా కోసల దేశంలో అగ్నినేత్రుడనే మాంత్రికుడు ప్రవేశించాడు. వాడు క్షుద్ర విద్యలలో సామాన్య పౌరులను భయపెట్టి తన పనులు చక్కబెట్టుకోసాగాడు. ఆ విధంగా వాడొక పెద్ద భవనం నిర్మించుకుని సకల సదుపాయాలతో సుఖంగా జీవిస్తూ ప్రజలను వేధించసాగాడు. ప్రజలకు వాడంటే విపరీతమైన భయం. అందుచేత ఎవరూ వాడిని గురించి రాజుకు ఫిర్యాదు చెయ్యలేదు. చారుల ద్వారా మాధవసేనుడికి అగ్నినేత్రుని గురించి తెలిసింది. ఆయన వెంటనే కబురు పంపి వాణ్ణి కొలువుకు రప్పించాడు. అగ్నినేత్రుడు మాధవసేనుడికి సవినయంగా నమస్కరించి, నీ రాజ్యంలో ప్రజలు నేను కూడా ఎంతో సుఖంగా జీవిస్తున్నాం, నీకు నా వందనాలు అన్నాడు. మాధవసేనుడు శాంతంగా, నీ వినయం నాకు సంతోషాన్ని కలిగించింది. నువ్వు వెంటనే నా రాజ్యం వదిలి వెళ్ళిపోతే నేనింకా సంతోషిస్తాను అన్నాడు. నా వంటి మహామాంత్రికుడు ఏ దేశంలో ఉంటే ఆ దేశానికి ఎంతో గౌరవం. నన్ను నీవు పొమ్మనడానికి కారణం ఏమిటి అని అడిగాడు అగ్నినేత్రుడు. నీ బుద్ధి మంచిది కాదు, నువ్వు స్వార్థపరుడవి.
నా రాజ్యంలో నీ వంటి వారికి స్థానం లేదు. నువ్వు నీ దుష్టశక్తులతో సామాన్యులను బాధించి వేధించి సుఖాలను అనుభవిస్తున్నావు అన్నాడు మాధవసేనుడు. దీనికి బదులుగా అగ్నినేత్రుడు పెద్దగా నవ్వి, శక్తిమంతుడు శక్తిహీనుడి కంటే ఎక్కువ సుఖపడటం ఏ దేశంలోనైనా జరిగేదే. నువ్వు విధించే పన్నులు ప్రజలు సంతోషంగా చెల్లిస్తున్నారంటావా? నీ శాసనాలన్నీ వాళ్లకు నచ్చుతున్నాయంటావా? ప్రజలు నా మీద ఫిర్యాదు చేయడం లేదు కాబట్టి నేను మంచివాణ్ణే. ఇక స్వార్థమంటావా? ప్రజల కంటే ఎక్కువ వైభవంగా జీవిస్తూ సుఖపడుతున్న నువ్వు మాత్రం స్వార్థపరుడివి కాదా? అందుకని నువ్వు దేశం వదిలిపోతావా అని ప్రశ్నించాడు మాంత్రికుడు. రాజు రాజభవనాల్లో నివసించడంలో సాంప్రదాయం తప్ప ఎక్కువ సుఖం లేదు. నేను స్వార్థపరుడని నువ్వు రుజువు చేస్తే నేను ఈ క్షణమే రాజ్యం వదిలిపోతాను అన్నాడు మాధవసేనుడు. అగ్నినేత్రుడు వికటాట్టహాసం చేస్తూ, నీతో నాకు వాదనలేమిటి? ఆ కారణంగా నన్ను రాజ్యం వదిలిపొమ్మన్నావు. నేను నీ కుమార్తెను నాతో తీసుకుపోతాను. ఏం చేయగలవో చేయి అంటూ అక్కడి నుంచి మాయమయ్యాడు. అంతే. అదే సమయంలో మాధవసేనుడి ఏకైక పుత్రిక మాధవీలత అంతఃపురం నుంచి మాయమయ్యింది. మహారాజు మాధవసేనుడికి ఏం చెయ్యాలో పాలుబోలేదు. అప్పుడు మంత్రి ఆయనతో, ప్రభు, మాధవీలతకు తగిన వరుణ్ణి ఎన్నిక చేయాలనుకుంటున్నారు కదా, ఇప్పుడు దీన్నొక అవకాశంగా తీసుకుందాం. ఏ వీరుడు మాంత్రికుణ్ణి చంపి రాజకుమారిని రక్షిస్తారో ఆ వీరుడికి మీరు రాజ్యాన్ని, యువరాణిని కూడా సమర్పించవచ్చు అన్నాడు. మాధవసేనుడు చేసేది లేక ఇందుకు అంగీకరించాడు. వెంటనే రాజ్యంలో ఆ విధంగా చాటింపు వేయబడింది. రాజకుమార్తెను, రాజ్యాన్ని తమదిగా చేసుకోవాలని ఎందరో యువకులు ఉత్సాహంగా బయలుదేరారు. ఈలోగా మాధవసేనుడు కూడా ఊరుకోలేదు. ఆయన అంతఃపుర భూగృహంలోని మహాదేవి ఆలయానికి వెళ్ళి పరాక్రమంతో దుష్టుల దుష్టులను ఎదిరించగలను, దుష్టశక్తులను ఎదిరించడానికి నాకు శక్తి చాలదు, నువ్వే సాయపడాలి అని దేవుని ప్రార్థించాడు. అప్పుడు దేవి ప్రత్యక్షమై, రాజా, నిన్ను కొన్ని దివ్యశక్తులు పరీక్షకు గురి చేస్తున్నాయి, దిగులు పడకు. నేను నీకొక ఖడ్గాన్ని ఇస్తున్నాను. అది తాకగానే దుష్టశక్తి ఎంత బలమైనదైనా బూడిదగా మారిపోతుంది అని ఒక ఖడ్గాన్ని ఆయనకిచ్చి మాయమయ్యింది.
మాధవసేనుడు ఆ ఖడ్గాన్ని వరలో ఉంచుకుని ఆ రాత్రికి సుఖంగా నిద్రపోయాడు. అలా వారం రోజులు గడిచేసరికి ఒక రోజున మాధవీలత అపూర్వ తేజంతో విరాజిల్లే అందమైన యువకుడితో తిరిగి వచ్చింది. ఆ యువకుడు మాధవసేనుడికి వంగి నమస్కరించి, నేను అగ్నినేత్రుణ్ణి చంపి మాధవీలతను రక్షించి తీసుకువచ్చాను. నా పేరు అగ్నిసేనుడు. మా పూర్వీకులు విదేహ రాజ్యాన్నేలారని చెప్పుకుంటారు అని తనను గురించి చెప్పుకున్నాడు. మాధవసేనుడు మారు మాట్లాడకుండా తన వరలోంచి కత్తి దూసి అగ్నిసేనుణ్ణి తీవ్రంగా తాకాడు. ఆయన ఈ విపరీత ప్రవర్తనకు చుట్టూ ఉన్నవారు మాధవీలతతో సహా ఆశ్చర్యపోయారు. అగ్నిసేనుడికి రవ్వంత గాయం కూడా కాలేదు. అతడు నవ్వుతూ నిలబడ్డాడు. మాధవసేనుడు మారు మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అగ్నిసేనుడికి మాధవీలతకు వివాహం జరిగింది. వివాహ అనంతరం అగ్నిసేనుడికి రాజ్యాభిషేకం జరిగింది. అప్పుడు అగ్నిసేనుడి రూపం ఉన్నట్లుండి అగ్నినేత్ర మాంత్రికుడిగా మారిపోయింది. వాడు నవ్వుతూ, యువరాణిని నేను వివాహమాడాలనుకున్నాను. ఈ దేశానికి రాజును కావాలని కలకన్నాను. ఈ రెండు కోర్కెలు తీర్చుకునేందుకు నా శక్తుల్ని ఉపయోగించుకున్నాను. ముందు మాధవీలతను అపహరించాను. తర్వాత నేనే ఆమెను మీకు సమర్పించాను అన్నాడు. మాధవసేనుడు కొంచెంసేపు ఆలోచిస్తూ ఊరుకుని, అగ్నిసేన, నువ్వు మామూలు క్షత్రియ యువకుడివి. నన్ను పరీక్షించడానికి ఏవో దివ్యశక్తులు నిన్ను ఉపయోగించుకున్నాయి. మాంత్రిక వేషంతో ఎవరినీ భయపెట్టకు. కోసలకు ప్రభువుగా చక్కని రాజ్యపాలన చెయ్యి. ఈ పరీక్షలో నేనోడిపోయాను. పాప పరిహారార్థం నేను కొంతకాలం వనవాసానికి వెళ్ళి తపస్సు చేసుకుని వస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ మరుక్షణం మాంత్రికుడు అగ్నినేత్రుడి రూపంలో ఉన్నవాడికి ఆ రూపం పోయి అగ్నిసేనుడిగా మారిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, మాధవసేనుడు తాను పాపం చేశానంటూ వనవాసానికి పోవటం అర్థం లేని పని కాదా? అతడు ప్రజల్ని కన్నబిడ్డల్లా పాలించాడు. వాళ్లకు మరొక మంచి ప్రభువునిచ్చాడు. ఇన్ని చేసి అతడు పాప పరిహారార్థం తపస్సు అనటం బుద్ధిలోపం, మనోస్థైర్యం కోల్పోవడం వల్లనే కదా. ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, మాధవసేనుడు తాను పాపం చేశాననటం నువ్వు చెప్పిన కారణాల వల్ల కాదు. అతడు పాపం చేసిన మాట నిజం. రాజ్యం అతడి బాధ్యత తప్పితే సొంత ఆస్తి మాత్రం కాదు. సమర్థులకు మాత్రమే దాన్ని అతడు అప్పగించాలి. అసమర్థుడికో దుష్టుడికో అప్పగిస్తే అందువల్ల ప్రజలు కష్టనష్టాలకు గురి అవుతారు. ఇవన్నీ ఆలోచించక కన్న కూతురిపై మమకారంతో స్వార్థ బుద్ధితో ఎవరు తన కుమార్తెను రక్షిస్తే వారికి రాజ్యం కట్టబెడతానటం మాధవసేనుడు చేసిన మొదటి పాపం. కులదేవత అద్భుత శక్తులు గల ఖడ్గాన్ని ఇచ్చి దివ్యశక్తులు కొన్ని నిన్ను పరీక్షకు గురి చేస్తున్నావని అతన్ని హెచ్చరించింది. అయినా మాధవసేనుడు ఆ హెచ్చరికను తోసిపుచ్చి అగ్నిసేనుడి మీద ఖడ్గాన్ని ప్రయోగించాడు. ఇది రెండవ పాపం. ఇవన్నీ గుర్తించే అతడు వనవాసానికి పోవటం జరిగింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.